Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలలో ప్రైమ్ నెంబర్స్ గురించి అడుగుతూ ఉంటారు. అందులో చాలా రకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆ ప్రశ్నలన్నీ కూడా మీరు సాల్వ్ చేయాలంటే ప్రైమ్ నెంబర్స్ గురించి మీకు ఒక వివరణ ఇస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, కొన్ని ఎగ్జామ్లలో 1 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందా కాదా, అలాగే 0 ప్రైమ్ నెంబరా కాదా, నెక్స్ట్ అన్నిటికన్నా స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ ఏది, అలాగే మైనస్ కలిగినటువంటి నెంబర్స్ అంటే negative integers numbers prime numbers అవుతాయా కావా, ఇటువంటి ప్రశ్నలను చాలా ఎక్కువగా అడుగుతూ ఉంటారు. చాలామంది ముఖ్యంగా non math students, mathematics background లేని వారు, ఎడ్యుకేషన్లో ఎక్కువ గ్యాప్ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి వారు ఇటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. సో ముందుగా మీకు ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటో వివరిస్తాను. తర్వాత ఈ యొక్క ప్రశ్నలకు ఒకదాని తర్వాత ఒకటి మీకు ఆన్సర్లు ఇస్తాను. ఇక్కడ చూడండి, ప్రైమ్ నెంబర్స్కు ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు 2, 3, 5, అలాగే 7, 11, తర్వాత 13, 17 ఇవి అనుకున్నాం ఇలా, రైట్? సో ఎందుకు వీటిని మనం ప్రైమ్ నెంబర్స్గా తీసుకున్నామో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్తో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ప్రైమ్ నెంబర్స్ అంటే రెండు భాజకాలు, రైట్? 2 డివైజర్స్ కలిగి ఉంటాయి. Prime numbers has a 2 divisors. One is the 1, ఒకటి అనేది అన్నిటికీ కామన్గా ఉండేటువంటి డివైజర్. ఏ నెంబర్ అయినా ఒకటితో డివిజిబుల్ అవుతుంది, రైట్? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి 3 తీసుకోండి. 3ని ఒకటితో భాగించవచ్చు. 1 1 3లా 3, సో 1 3 జా 3 అలాగా. అలాగే 3ని మరే నెంబర్తోనూ డివైడ్ చేయలేము, ఓన్లీ ఆ నెంబర్తో తప్పించి, right? Itself, any number divisible by itself or 1, right? ఒకటితో కానీ లేదా అదే నెంబర్తో ఆ నెంబరు డివిజిబుల్ కాబడుతుంది. సో ఇక్కడ 3 ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు 1 లేదా 3 అంటే రెండు డివిజిబుల్స్ మాత్రమే, డివైజర్స్ మాత్రమే కలిగి ఉన్నాయి. సో ఇటువంటి వాటిని మాత్రమే ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6 తీసుకుందాం. 6 అనేది చూడండి 1తో డివిజిబుల్ అవుతుంది, అలాగే 2తోనూ డివిజిబుల్ అవుతుంది, 3తోనూ డివిజిబుల్ అవుతుంది, 6తోనూ డివిజిబుల్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటి, 1 2 3 6, 1 2 3 6. Okay, this are divisors, right? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి, 2 ఎక్స్ట్రా ఉన్నాయి. అంటే 1 6 అనేది కామన్గా డివిజిబుల్ అవుతుంది, మిగతా 2 3 ఉన్నాయి, మొత్తంగా 4 డివైజర్స్ ఉన్నాయి. సో ఇటువంటి వాటిని కాంపోజిట్ నెంబర్స్ అని అంటారు, రైట్? బాగా గుర్తుపెట్టుకోండి, ప్రైమ్ నెంబర్స్ అని అంటే it has a 2 divisors, right? 2 భాజకాలు మాత్రమే కలిగి ఉంటాయి. సో ఈ ప్రైమ్ నెంబర్స్ అన్నీ కూడా ఒకటితో డివిజిబుల్ అవుతుంది, లేదా ఆ నెంబరు ఆ నెంబర్తోనే డివిజిబుల్ అవుతుంది. అటువంటి వాటిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. తర్వాత ఒక చాలా ఎగ్జామ్లలో ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న అడుగుతూ ఉంటారు. ఉన్న ప్రైమ్ నెంబర్స్లోకెల్లా ఏవెన్ ప్రైమ్ నెంబర్ ఏది అని అడుగుతూ ఉంటాడు, రైట్? ఏవెన్ ప్రైమ్ నెంబర్ అంటే 2. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, ఎందుకంటే చాలా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడిగేటువంటి ప్రశ్నలో even prime number, even prime number అని అడిగినప్పుడు మీరు సింపుల్గా దానికి ఆన్సర్ 2 అని ఆన్సర్ ఇవ్వండి, రైట్? ఈవెన్ ప్రైమ్ నెంబర్ అనగానే 2, ఆన్సర్ 2. ఎందుకు? ప్రైమ్ నెంబర్లు అన్నీ మీరు కనుక పరిశీలించినట్లయితే అవి దాదాపుగా బేస్ సంఖ్యలే ఉంటాయి. ఓకే, అదే మాదిరిగా ప్రైమ్ నెంబర్లో అన్నిటికన్నా చిన్న ప్రైమ్ నెంబర్ ఏది అని అడుగుతూ ఉంటారు. అన్నిటికన్నా చిన్న ప్రైమ్ నెంబర్ కూడా 2. అంటే smallest prime number, smallest prime number 2. ఈ రెండు ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్, రైట్? చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. So which is the even prime number అని అడిగినప్పుడు 2, అంటే ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్లో సరి సంఖ్య ఏది అని అడిగినప్పుడు 2, అంటే ప్రధాన సంఖ్యలలో సరి సంఖ్య ఏదన్నప్పుడు 2. అలాగే which is the smallest prime number అని అడుగుతూ ఉంటారు. అటువంటిప్పుడు కూడా దానికి ఆన్సర్ 2 అని అర్థము. తర్వాత కొన్ని చాలా చాలా ఎగ్జామ్లలో కొన్ని ప్రశ్నల్లో 1 ప్రైమ్ నెంబర్ అవుతుందే కాదా అని అడుగుతూ ఉంటారు, రైట్? సో 1 ప్రైమ్ నెంబర్ అనేది కాదు, ఎందుకంటే ప్రైమ్ నెంబర్కి రెండు డివైజర్స్ అనేటివి ఉంటాయి, right? It has a two divisors. కానీ ఇక్కడ ఒకటికి ఒకటి మాత్రమే ప్రైమ్ నెంబర్ ఉంటుంది, ఆ ఒకటి మాత్రమే. అందుకనేసి ఒకటి ప్రైమ్ నెంబర్ కాదు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఏం చేస్తూ ఉంటారంటే, ఒకటి బేస్ సంఖ్యలో ఉంది కదా, దాదాపుగా అన్ని ప్రైమ్ నెంబర్స్ బేస్ సంఖ్యలో ఉంటాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ అవుతుందేమో అనుకని ప్రైమ్ నెంబర్ అని ఆన్సర్ ఇస్తారు. అది తప్పు ఆన్సర్ అవుతుంది. 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. సో ఇక్కడ మీరు నోట్ చేసుకోండి, 1 అనేది no prime number, no prime number, right? అలాగే 0 అనేది కూడా ప్రైమ్ నెంబర్ అవుతుందా కాదా? 0 కానీ ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? సో ఇక్కడ 0 అనేది ప్రైమ్ నెంబర్ అయితే కాదు. ఓకే, సో నెక్స్ట్ 2 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుంది అన్నప్పుడు 2 ప్రైమ్ నెంబరే, 2 ప్రైమ్ నెంబర్ అవుతుంది. 2 అనేది అన్నిటికన్నా స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్, ఇందాకే మీకు చెప్పాను, అన్నిటికన్నా స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్. అదేలాగా ఈవెన్ ప్రైమ్ నెంబర్ కూడా అని అంటారు. అలాగే మైనస్లో నెంబర్స్ ఇస్తారు. మైనస్లో నెంబర్స్ ఇచ్చి ఇవి ప్రైమ్ నెంబర్ అవుతుందా కాదా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు అది ఏ విధంగా చెప్పగలుగుతారు అంటే, మైనస్ అనేది మైనస్తో ఉన్నటువంటి ఏ నెంబర్ అయినా కావచ్చు, అది ప్రైమ్ నెంబర్ కాదు. మీకు ఒక డౌట్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ -5 అనేది ఒకటైనా కావచ్చు, లేదా -5 దాంతోనే కూడా క్యాన్సిల్ అవుతుంది కదా అని. అయితే ఇది రెండు డివైజర్లు ఉన్నాయి కదా అనుకుంటారు. కానీ -5 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఓన్లీ పాజిటివ్ ఇంటేజర్స్ మాత్రమే ప్రైమ్ నెంబర్స్గా తీసుకుంటాము, రైట్? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. నెగిటివ్ ఇంటేజర్స్ని మనం ప్రైమ్ నెంబర్స్గా తీసుకోము. ఏ నెంబర్లైనా సరే మైనస్ సైన్ కనుక ఉంటే అవి ప్రైమ్ నెంబర్లోకి రావు. సో ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి బిట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్లు, రైట్? మరొకసారి వివరిస్తున్నాను చూడండి. 2 అనేది అన్నిటికన్నా స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్. అలాగే 2 అనేది అన్నిటికన్నా అన్నిట్లో ఉన్నటువంటి ఈవెన్ ప్రైమ్ నెంబర్. తర్వాత 1 is not a prime number, 0 is not a prime number. Next -5 is not a prime number. మైనస్తో ఉన్న ఏ నెంబర్ అయినా కావచ్చు, ప్రైమ్ నెంబర్ కాదు. తర్వాత కొందరికి ఒక డౌట్ రావచ్చు, దాదాపుగా ప్రైమ్ నెంబర్లు అన్నీ కూడా బేస్ సంఖ్యలోనే ఉంటాయి. సో 27 అనేది ఉంది, ఎవరికైనా డౌట్ వచ్చిందనుకోండి, ఇది ప్రైమ్ నెంబరా కాదా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలి? సార్ సింపుల్గా మీరు డివిజన్ చేయండి, ఏదైనా నెంబర్స్తో డివిజన్ చేయండి. 2తో 1తో డివైడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ 1 రాసుకోండి. అలాగే 2తో డివైడ్ అవ్వదు. తర్వాత 3, 3 9 27, 3తో డివైడ్ అవుతుంది. అలాగే 27 అనేది 9తో కూడా డివైడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ 9 రాసుకోండి. ఆ తర్వాత 27 అంటే ఇక్కడ తెలిసిపోయింది కదా. సో 2 కన్నా ఎక్కువ డివైజర్స్ కలిగి ఉంది. రెండు కన్నా ఎక్కువ డివైజర్స్ కనుక కలిగి ఉన్నప్పుడు అది ప్రైమ్ నెంబర్లోకి రాదు. ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్ని చెక్ చేసుకోవాలి. రైట్. కొత్తగా చూస్తున్నటువంటి వారు దయచేసి ఈ యొక్క Digital Class School ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే రెగ్యులర్గా మేము వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని డిజిటల్ క్లాస్ స్కూల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.